నాగర్ కర్నూల్ జిల్లా ఊరుకొండ, తాడూరు మండలాల సరిహద్దులో దుందుభి వాగు భారీ వర్షాల కారణంగా సిర్సవాడ, మాదారం మధ్య గల దుందుభి వాగు ఉధృతంగా ప్రవహించడం వలన వాగు మధ్యలో ఇద్దరు గొర్రెల కాపర్లు సిర్కవాడ గ్రామానికి చెందిన ఆంజనేయులు, చిన్నమల్లయ్య దుందుభి వాగులో చిక్కుకుపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రంగనాథ్, ఊరుకొండ మండల ఎంఆర్ఓ, ఎస్ఐ వీరబాబు సంఘటన స్థలం స్వయంగా చేరుకొని డ్రోన్ కెమెరాల సాయంతో ఆచూకీ తెలుసుకొని వాటిని సురక్షితంగా నాటు పడవల ద్వారా వారిని బయటకు తీసుకువచ్చారు. అనంతరం వారి కుటుంబ సభ్యులు జిల్లా కలెక్టర్కి, ఎస్పీకి, ఊరుకొండ ఎంఆర్ఓ, ఎస్ఐ వీరబాబుకి కృతజ్ఞతలు తెలియజేశారు.
వాళ్ళు ఇప్పుడు వస్తా అని చెప్పారు సార్, 5 నిమిషాలు వస్తున్నారు, ఇంకా వస్తలేరు.
సార్ వాళ్ళు.
మేము నడి మధ్యలో ఈడ ఫస్ట్ స్టాప్ కూడా ఆపుకుంటే మా మంచిగా ఆడికి పోయినాం మేము, మడికట్లకు అక్కడ మడికట్లకు పోయినాం మళ్ళా.
జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన జిల్లాకి వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. మనకు వచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం ఈరోజు రాత్రి కూడా బాగా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. రేపటి కూడా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీరు చూసారు, చాలా వర్షాలు పడి చాలా ప్లేసెస్లో కూడా రోడ్డు దాటడానికి లేకపోతే కొన్ని ప్లేసెస్లో కాస్వేస్లో ఓవర్ఫ్లో అవ్వడం జరిగింది. అటువంటిది ఎక్కడ ఉన్నా దయచేసి ప్రజలు ఎవరు కూడా క్రాస్ చేయకూడదు. జిల్లా యంత్రాంగం తర్వాత అక్కడ రెవెన్యూ స్టాఫ్, పోలీస్ స్టాఫ్ కూడా ఉండడం జరుగుతుంది. ఎవరు కూడా ఆ రోడ్డు మీద వాటర్ వస్తున్నప్పుడు అట్లాంటివి వస్తున్నప్పుడు వాటిని క్రాస్ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి, ఈరోజు రేపు మనకి వర్షాలు ఉన్నాయి కాబట్టి అత్యవసరం అయితే తప్ప మీరు ఇంటి నుంచి బయటికి రాకుండా ఉండాలి. ఏదైనా అత్యవసరం అయితే తప్ప రాకూడదు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మనకి మండల్ లెవెల్లో అట్లనే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న కంట్రోల్ రూమ్ 08540 230201 నంబర్ ఉంటుంది. ఈ నంబర్కి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా లేకపోతే ఓవర్ఫ్లో ఉన్నా అట్లా వాటర్ వచ్చినా ఏమొచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దయచేసి ఈ రోజు రేపు ఎక్కడ కూడా బయట తిరగొద్దు. అత్యవసరం అయితే తప్పితే ఏమన్నా ఉన్నా కూడా మా కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి. పోలీసులు మేము ఎప్పటికీ అందుబాటులో ఉంటాము. ఇంకొకటి, రేపు స్కూల్స్కి కూడా మనకి హాలిడే ఉంటుంది. సో పిల్లల్ని ఎవరిని కూడా పంపించవద్దు. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ మనం 2 రోజులు పాటిస్తే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి పాటించాలని కోరుతున్నాను. Thank you.
నమస్కారం. అది ఆల్రెడీ మన కలెక్టర్ గారు కూడా చెప్పారు. అది అందరు ప్రజలు కొంచెం ఇది ప్రికాషన్ ఫాలో చేయాలి. అన్నెసరీ వితౌట్ ఎనీ రీజన్ బయటకి రావద్దు. ఈరోజు కూడా మన ఇక్కడ నాగనూలు ఏరియాలో ఒక పర్సన్కి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్క్యూ చేశారు. ఇంకా ఈరోజు ఇక్కడ తాడూరు సిరిసవాడలో కూడా అది మన రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ వచ్చి, మీడియా మిత్రులు కూడా ఇక్కడ వచ్చి అందరూ ఒకటి 2 పర్సన్కి ఇక్కడ సక్సెస్ఫుల్గా రెస్క్యూ చేయడం జరిగింది. సో అందరు డిపార్ట్మెంట్ అది మంచి పని చేస్తున్నారు. ఈ డిఫికల్ట్ డిజాస్టర్ సిచ్యువేషన్లో కూడా అది మంచి పని చేసి అన్ని ప్రజలకు సహకారం చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా అది కొంచెం కలెక్టర్ గారు చెప్పారు, అది ప్రికాషన్ ఫాలో చేయండి. ఈరోజు నైట్లో రేపు కూడా అది మన హై వర్షం అది ఛాన్సెస్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ వితౌట్ ఎనీ రీజన్ బయటకు రావద్దు. అండ్ ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉంది, ఏదైనా మన ఊర్లో అయితే అప్పుడు ఇమీడియట్గా మన కంట్రోల్ రూమ్లో తర్వాత లోకల్ పోలీసులు ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళపైన ఖచ్చితంగా మన సైడ్ నుంచి యాక్షన్ చేస్తాం. Thank you.